అప్పుల బాధలు ఎక్కువైపోతున్నాయి, వాటిని తీర్చే మార్గం కనిపించడం లేదు, రాబడి అసలు పెరగడం లేదు, ఒకదాని తర్వాత ఒకటి అప్పులు చేస్తున్నామే తప్ప దాన్ని తీర్చే అవకాశం మాకు రావడం లేదు, ఎందుకు మా జీవితం ఇలా ఉంది, ఈ అప్పుల బాధలు తాళలేక ఒక్కొక్కసారి డిప్రెషన్కి వెళ్ళిపోతున్నాము, ఏం చేయాలో అర్థం కావట్లేదు, తోచని పరిస్థితిలో ఉన్నాము, ఒక పక్క కుటుంబం ఒక పక్క అప్పులు మమ్మల్ని చాలా డిప్రెషన్ లోన్ చేస్తున్నాయి అని అనుకునేవారు ఇదొక అద్భుత అవకాశం అనే మనం చెప్పుకోవాలి. అదే మనం Mytreyimuhurtham. మనం నెల స్టార్ట్ అవ్వగానే చాలా మంది నుంచి వచ్చే కమెంట్స్, వాట్సాప్ లో మెసేజెస్ ఏంటంటే, అక్క ఈ నెల Mytreyimuhurtham ఎప్పుడు అని చెప్పి. అలాగే వాళ్ళు చాలా రోజుల నుంచి Mytreyimuhurtham చేసుకుని చాలా అప్పుల నుంచి బయటపడ్డామని చెప్పి నాకు షేర్ చేస్తూ ఉంటారు. నిజంగా విన్నప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంటుంది. అయితే మనకి ఈ సంవత్సరం 2025 సంవత్సరం లాస్ట్ December నెలలో మనకు వచ్చే మైత్రేయి ముహూర్తాలు ఏంటి, ఎప్పుడు వచ్చాయి, ఆ సమయంలో మనం ఏం చేయాలి అని పూర్తి విషయాలు ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉంది. మీలో ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. All over India shipping available ఉంది. అలాగే మీరు వాట్సాప్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, వెబ్సైట్ లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వెబ్సైట్ లో మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే 500 బిలో అయితే 5% డిస్కౌంట్ వస్తుంది. అలాగే 500 అబోవ్ అయితే ఫ్రీ షిప్పింగ్ తో అనేది మీకు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. అలాగే రేపటి నుంచి నేను మార్నింగ్ ఒక షార్ట్, ఈవినింగ్ ఒక షార్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఎందుకు చెప్తున్నానంటే ఆ వీడియోలో మీకు ఈ మంత్ ఒక 1 వీక్ మనకి ఇయర్ ఎండింగ్ సేల్ అనేది నేను పెట్టబోతున్నానండి. అందులో మీకు చాలా తక్కువ రేటుకి అనేది నేను ఐటమ్స్ అనేవి మీకు పెట్టబోతున్నాను. కాబట్టి మీరు ఆ డీల్స్ అనేవి మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ క్లిక్ చేసుకోండి. 1 వీక్ వరకు మీరు డైలీ చూడండి. అందులో మీకు ఏం కావాలంటే వీక్ అయిన తర్వాత, ఇప్పుడు నేను రేపు ట్యూస్డే నుంచి స్టార్ట్ చేశాను, నెక్స్ట్ ట్యూస్డేతో అది ఎండ్ చేస్తానండి. అంటే 1 వీక్. అప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనకి December 2025లో 2 మైత్రేయి ముహూర్తాలు అయితే మనకు వచ్చాయండి. ఈ మైత్రేయి ముహూర్త సమయంలో మీరు ఏం చేయాలంటే నేను చెప్పే ఈ వస్తువులు అనేది ముందుగా సిద్ధం చేసి ఉంచుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే పూజ గదిలో దీపారాధన చేసుకోవాలి. ఉదయం చేసి ఇప్పుడు మధ్యాహ్నం వచ్చింది అనుకోండి, మధ్యాహ్నం మనం దీపారాధన చేయం కాబట్టి ఉదయం నుంచి ఆ దీపం అనేది వెలుగుతూ ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ ఉదయం వచ్చింది అనుకోండి, ఎలాగ దీపారాధన చేస్తారు కాబట్టి ఆ సమయంలో మీరు ఈ మైత్రేయి ముహూర్త సమయంలో ఈ పరిహారాన్ని అనేది చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల తప్పకుండా మీకు రాబడి పెరుగుతుంది, మీ అప్పుల సమస్య నుంచి బయటపడగలుగుతారు. అయితే దీనికి ముఖ్యంగా నమ్మకంతో ఉండాలి. అలాగే మనం చేసే ప్రతి పని మనం చేస్తూనే ఉండాలి. అంతేగాని Mytreyimuhurtham చేసి ఖాళీగా కూర్చుంటామంటే కాదు. మనం కష్టపడుతూ ఉంటే మనకు తగిన ఫలితం అనేది మనకు లభిస్తుంది.
అయితే ఈ Mytreyimuhurtham ఏంటంటే, ఇది నేను కొత్తగా చెప్పింది కాదండి, ఇది మన పూర్వం నుంచి వస్తున్న Mytreyimuhurtham. అయితే ఇది చాలా తక్కువ మందికి తెలిసిన Mytreyimuhurtham అన్నమాట. ఈ ముహూర్తంలో మన అప్పు తీరిస్తే గనక ఎంతో కొంత అమౌంట్ మనం అప్పు తీరిస్తే మళ్ళీ మళ్ళీ తీర్చే అవకాశం మనకు వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు ఒక 1000 రూపాయలు మీరు అప్పు తీర్చారనుకోండి, నెక్స్ట్ ముహూర్తంకి మీరు 10,000 తీర్చగలిగే కెపాసిటీ మీకు వస్తుంది అనమాట. ఏదో విధంగా మీ డబ్బులు అనేవి మీకు వస్తాయి. తద్వారా అప్పులు అనేవి త్వరగా తీర్చగలుగుతారు, అప్పుల రహితమైన జీవితాన్ని గడపగలుగుతారు. అదండి. అయితే ఇప్పుడు మనకి 2025 December ఏ Mytreyimuhurtham వచ్చిందంటే, Mytreyimuhurtham మనకి 2/12/2025 మంగళవారంతో వచ్చింది. అది మధ్యాహ్నం 2:44 నుండి సాయంత్రం 4:31 వరకు ఈ Mytreyimuhurtham ఉంది. మేషలగ్నం అశ్విని నక్షత్రంతో కలిసి వచ్చింది ఈ Mytreyimuhurtham. ఈ మంగళవారం మనకి చాలా విశేషం అండి. నార్మల్ గానే మంగళవారం మనం అప్పు తీరిస్తే మళ్ళీ మళ్ళీ తీర్చే శక్తి మనకు వస్తుందని చెప్తూ ఉంటారు పెద్దలు. అలాంటిది Mytreyimuhurtham మనకి మంగళవారం వచ్చింది. సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ప్రీతికరమైన ఈ రోజున ఎవరైతే ఎంతో కొంత అమౌంట్ మీరు అప్పు తీర్చగలుగుతారో తప్పకుండా మీకు సంవత్సరం తిరిగే లోపల మీరు అప్పు అనేది పూర్తిగా తీర్చే స్థాయికి అనేది వెళ్ళిపోతారు. మళ్ళీ జీవితంలో అప్పు చేసే పరిస్థితి మీకు రాదు. అలాంటి అద్భుతమైన ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లోని మిస్ చేసుకోకండి. ఇక రెండవ Mytreyimuhurtham 18/12/2025 గురువారం తెల్లవారుజామున 4:08 నుండి 6:20 వరకు ఉంది. మేషలగ్నం, అనురాధ నక్షత్రం. ఈ Mytreyimuhurtham మనకి గురువారంతో కలిసి వచ్చింది. కుబేరుడికి ఎంతో ప్రీతికరమైనది గురువారం. ఆ గురువారం కుబేరుడి యొక్క అనుగ్రహం ప్లస్ ఈ Mytreyimuhurtham ఫలితం వల్ల మనం అప్పులనేవి ఇంకా త్వరగా తీర్చుకునే అవకాశం అనేది మనకు లభిస్తుంది. ఎట్టి పరిస్థితులని మీరు ఒక సంకల్పం చేసుకోండి, ఈ సంవత్సరంతో నాకు అప్పులన్నీ తీరిపోవాలి, మళ్ళీ వచ్చే సంవత్సరం నాకు చాలా ఆనందదాయకంగా అప్పుల రహితమైన జీవితం నేను గడపాలని కోరుకుంటూ ఈ Mytreyimuhurtham మీరు చేసుకోండి. మీకు వీలైతే ఫస్ట్ ఇది చేసుకోండి. అది ఆ టైంలో ఆడవాళ్ళకు కుదరలేదు అనుకుంటే గనక రెండవ Mytreyimuhurtham చేసుకోండి. కానీ ఏదో ఒక Mytreyimuhurtham చేసుకుంటే సరిపోతుంది. సరే, ఇప్పుడు మనం మైత్రేయ ముహూర్త సమయంలో ఏం చేయాలంటే, పాత వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు చేస్తున్న వాళ్ళు సేమ్ అదే కవర్ ని యూజ్ చేసుకోవచ్చు, అలాగే అదే వసకముని యూజ్ చేసుకోవచ్చు, పచ్చకర్పూరాన్ని యూజ్ చేసుకోవచ్చు, పునుగును కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే పాత వాళ్ళైతే బిర్యానీ ఆకు మీద మా అప్పులన్నీ తీరిపోయాయని ఏదైతే రాస్తారో ఈ మైత్రేయ ముహూర్త సమయంలో ఇది అనేది కాల్ చేయండి. కాల్ చేసి మళ్ళీ కొత్త బిర్యానీ ఆకు మీద రాసి సేమ్ ఇదే కవర్ ని ఒకసారి క్లాత్ తో తుడిచేసి నాలుగు పక్కల పసుపు కుంకుమ బొట్లు పెట్టి అందులోని మీరు కొత్తగా సిద్ధం చేస్తున్నది బిర్యానీ ఆకు. మీరు కొత్త వాళ్ళైతే సేమ్ ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. ఇలా బిర్యానీ ఆకు అనేది రాసుకొని ఇందులో అనేది పెట్టుకోవాలి. అలాగే చిన్న వసకొమ్ము ముక్క పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం పచ్చకర్పూరం వేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి మీరు ఎంత అమౌంట్ అయితే తీర్చాలి అని అనుకుంటున్నారో ఆ అమౌంట్ అనేది ఇందులో పెట్టండి. దీంతో పాటు ఒక 1 రూపీ కాయిన్ కూడా మనం పెట్టాలి. కొత్త వాళ్ళైతే, పాత వాళ్ళదైతే ఆల్రెడీ 1 రూపీ కాయిన్ అందులో ఉంటుంది. కొత్త వాళ్ళకి చెప్తున్నాను, 1 రూపీ కాయిన్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని క్లోజ్ చేసేసి, పాత వాళ్ళకైతే ఈ పేరు ఉంటుంది దీని మీద, అయితే కొత్త వాళ్ళైతే పేరు ఉండదు కాబట్టి మీరు ఎవరి దగ్గర నుంచి అయితే అప్పు తీసుకున్నారో వాళ్ళ పేరు లేదంటే బ్యాంక్ నేమ్ అనేది దీని మీద రాయండి. దేంతో రాయాలి అంటే గ్రీన్ కలర్ పెన్నుతో మాత్రమే రాయండి. అలాగే గ్రీన్ కలర్ కవర్ అయితే మంచిది, లేదు అనుకుంటే మీరు ఏ కవర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత పునుగును అనేది తీసుకొని 4 వైపులా పునుగును అనేది రాయండి. ఇలా రాయడం వల్ల మనకి అప్పులు తీర్చకుండా అడ్డుపడే ఏమైనా దుష్ట శక్తులు ఉన్నా, చెడు వైబ్రేషన్స్ ఉన్నా అవన్నీ తొలగిపోయి మీరు అప్పులు తీర్చగలుగుతారు. ఈ విధంగా సిద్ధం చేసుకున్న కవర్ని నేను చెప్పాను కదా, మంగళవారం మనకి మధ్యాహ్నం సమయంలో వచ్చింది కాబట్టి ఉదయం నుంచి దీపారాధన వెలిగేటట్టు చూసుకోండి. ఈ Mytreyimuhurtham సమయంలో ఇలా ఈ కవర్ని సిద్ధం చేసుకొని ఒక ప్లేట్ లో పెట్టి పూజ గదిలో పెట్టి ఒక్కసారి నమస్కారం చేసుకొని మీరు ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామిని అతి త్వరలో మా అప్పులు తీరిపోయేలా అనుగ్రహించమని వేడుకోండి. వేడుకొని ఈ కవర్ ని తర్వాత ఏం చేయాలంటే, ఒకటి మీరు పూజ గదిలో ఒక పక్కగా పెట్టేసుకోవచ్చు, లేదు అంటే మీరు బీరువాలో అయినా పెట్టేసుకోవచ్చు. ఇక రెండవ మైత్రేయి ముహూర్తంలో గురువారం తెల్లవారుజామునే వచ్చింది కాబట్టి మనం పూజ చేసుకునే సమయంలో దీపారాధన చేస్తాం కాబట్టి ఆ సమయంలో ఇది చేసుకోండి. ఇక తర్వాత విషయం ఏంటంటే ఇందులో డబ్బులు ఏం చేయాలి అంటే, మీరు అప్పు ఆ రోజే తీర్చగలిగితే మరీ మంచిది. ఆ రోజే మీరు అప్పు ఉన్న వాళ్ళకి మీరు ఎంత అమౌంట్ ఇవ్వాలనుకుంటున్నారో దాంతో పాటు ఇందులో పెట్టిన డబ్బులు కూడా జత చేసి ఇచ్చేయండి. లేదు మేము ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తామక్క, మేము బై హ్యాండ్ అయితే ఇవ్వము అనుకున్న వాళ్ళు ఈ డబ్బుల్ని తీసుకొని వెళ్ళి మీ అకౌంట్ లో వేసి అప్పుడు మీరు అప్పు అనేది చెల్లించండి. ఇప్పుడు ఈఎంఐ అయితే యాప్ వచ్చు కదా, అది కానీ ముందుగానే డబ్బులు మీరు ఆ అకౌంట్ లో వేసేసుకుంటే ఆటోమేటిక్గా ఈఎంఐలు అవి కట్ అయిపోతాయి. అప్పుడు ఈ డబ్బులతోటి మీరు అప్పు తీర్చినట్టు అవుతుంది. అక్క మేము పీరియడ్స్ టైంలో ఏం చేయాలి అంటే, పీరియడ్స్ టైంలో మీరు కాకుండా మీ ఇంట్లో మీ హస్బెండ్ చేత కానీ పిల్లలు కానీ చేత కానీ చేయించుకోవచ్చు. ఆఫీస్ లో ఉంటే కనుక ఇవన్నీ పట్టుకొని వెళ్ళి ఆ Mytreyimuhurtham సమయంలో ఈ ప్రాసెస్ మీరు ఫాలో అయ్యి ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు ముఖం కడుక్కోవడమో లేదా స్నానం చేయడమో చేసేసి ఇంట్లో దీపారాధన చేసి ప్లేట్ లో ఈ కవర్ అనేది పూజ గదిలో పెట్టి మీరు పూజ అనేది చేసుకోవచ్చు. ఇది Mytreyimuhurtham. ఈ రెండు మైత్రేయ ముహూర్తాలు ఎట్టి పరిస్థితుల్లో వీలైన వాళ్ళు ఒకటి ఫస్ట్ చేసుకోండి, లేదు అంటే రెండవది, కానీ ఏదో ఒకటి మాత్రం తప్పకుండా చేసుకోండి.
ఈ margasiramasam మనకి ఆ లక్ష్మీ అమ్మవారి కృపా కటాక్షాలతోటి, అలాగే ఆ సుబ్రహ్మణ్య స్వామి కుబేరుడు అనుగ్రహంతో మీ అప్పులన్నీ పూర్తిగా తీరిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే మన Mytreyimuhurtham వీడియోస్ చూస్తూ ఫాలో అవుతూ మీ అప్పుల్ని తీర్చుకున్నారో దయచేసి నాకు కమెంట్ సెక్షన్లో ఒక చిన్న కమెంట్ అనేది పెట్టండి. మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. ఎందుకంటే అప్పు అనేది చాలా భయంకరమైనది. ఆ అప్పు ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోగలం. అనుభవించిన వాళ్ళు లేకుండా అయితే ఒక్కళ్ళు కూడా ఉండరు, ప్రతి ఒక్కళ్ళు అనుభవించే ఉంటారు. అందుకని ఈ Mytreyimuhurtham ఇంకొకళ్ళు చూసారనుకుంటే వాళ్ళకి ఆ అప్పుల్ని తీర్చుకునే శక్తి ఆ భగవంతుడు ఇస్తాడు. అందుకని ఈ Mytreyimuhurthamని వీలైతే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే నాకు చిన్న కమెంట్ సెక్షన్లో ఎవరైతే తీర్చుకున్నారో వాళ్ళందరూ ఒక్కసారి నాకు ఇవ్వండి. మీరు ఏ ఊరు నుంచి కమెంట్ చేస్తున్నారో కూడా నాకు పెట్టండి. అలాగే రేపటి నుంచి నేను షార్ట్స్లో ఇయర్ ఎండింగ్ సేల్ అనేది పెడుతున్నానని చెప్పాను కాబట్టి అక్కడ మీరు కమెంట్లో మీ యొక్క పేరు, అలాగే మీరు ఏ ఊరు నుంచి మీరు కమెంట్ పెడుతున్నారో నాకు పెడితే నేను మొత్తంగా 1 వీక్ అయిపోయిన తర్వాత నేను లక్కీ డ్రా అనేది తీసి, అందుకని తప్పకుండా ఈ విషయాన్ని ఫాలో అవ్వండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.